మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల సమయంలో అనుదిన దేవుని వాక్యాన్ని వింటున్న మీ అందరికి కూడా శుభాలు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ప్రేమించి మరొక దినం మనమందరం కూడా దేవుని వాక్యం చేత ఆదరించబడటానికి, పురుకొల్పబడటానికి, బలపరచబడటానికి ప్రభు మనకు ఒక అవకాశాన్ని అనుగ్రహించాడు. కాబట్టి వాక్యంతో ఈ దినాన్ని మనం ప్రారంభించుకుందామండి. ప్రార్థనతో ఈ దినాన్ని ప్రారంభిద్దామండి. ప్రార్థనతో ఈ దినాన్ని మనం ముగించుకుందాం. ఈ రోజు కావలసిన నిత్యజీవపు మాటలు దేవుని వాక్యంలో చూసినట్లయితే లూకా సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఇలా రాయబడి ఉన్నది. ధనవంతుడు ఒకడుండెను, అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రము ధరించుకొని ప్రతిదినం బహుగా సుఖపడుచుండేవాడు. మనందరికీ తెలుసు, ఎప్పటాలుంచో మనం ధనవంతుడు లాజరు అనే విషయాలు చిన్నతనం నుంచి క్రైస్తవులైతే వింటూ ఉండొచ్చు. ఒకవేళ క్రైస్తవేతరులుగా ఉన్న వారికి కూడా ఆయా సమయాల్లో వాళ్ళకి ఈ యొక్క స్టోరీలు వారు వింటూ ఉండవచ్చు. కాబట్టి ఉదయకాల సమయంలో ధనవంతుని జీవితాన్ని మనం ఒకసారి ధ్యానం చేసినట్లయితే అతని పేరు రాయబడలేడు, కానీ అతను ఏమి కలుగున్నాడో రాయబడి ఉంది. లేకపోతే తన పేరుని దేవుడు ఇలా సంబోధించాలనుకున్నాడు, ధనవంతుడు అని. చాలామందికి పేర్లు ఉంటాయి, ఊరు పేరు, ఇంటి పేరు అన్నీ ఉంటాయి. కానీ ఇతనుకున్న పేరు ఏంటిదయ్యా అంటే ధనవంతుడు. తన పేరులోనే తాను ఎంత ధనవంతుడో, తాను ఎంత గొప్పవాడో అర్థమవుతా ఉంది. దానికి తోడు తాను ఏమి కలిగి ఉన్నాడో కూడా బైబిల్ మనకు చెప్తుంది. తాను ధనాన్ని కలిగి ఉన్నాడని, ఊదారంగుపు బట్టలను తాను కలిగి ఉన్నాడు. ఊదారంగు బట్టలు ఆనాటి కాలంలో రాజులు గొప్పవాళ్ళు వేసుకునే వస్త్రధారణ తాను కలిగి ఉన్నాడు, లేక వస్త్రాలు తాను కలిగి ఉన్నాడు. రాజరిక వ్యవస్థలో రాజులుగా పరిపాలన చేస్తున్న వారు, ఆ రాజ్యంలో రాజు దగ్గర ఉన్నవాళ్ళు వాడే వస్త్రాలు తాను వాడుతున్నాడంటే తాను ఎంత ధనవంతుడో మనం అర్థం చేసుకో. నేటి దినాల్లో ఎంపీలు, ఎమ్మెల్యేలు వాళ్ళు వాడే వస్త్రాలు, వాళ్ళు వేసుకునే బట్టలు ఎంత ఖరీదైనవి కూడా మనకు తెలుసు. కాబట్టి ధనవంతుల దగ్గర ధనము విస్తారంగా ఉంది, ధనవంతుల దగ్గర మంచి బట్టలు ఉన్నాయి. ఇంకా ధనవంతుడు ఎలాంటి వస్త్రాలు కలిగి ఉన్నాడంటే సన్నపు నార వస్త్రములు నేసిన వాటిని తాను ధరించేవాడిగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, అతడు బహుదినము సుఖపడుతూ ఉన్నాడంట. బహుదినం, ప్రతిరోజు కూడా, ప్రతి దినము బహుగా సుఖపడుతున్నాడని బైబిల్ చెప్తుంది.
ధనము తన దగ్గర ఉన్నది, కావలసినంత ఖరీదైన వస్త్రాలు తన దగ్గర ఉన్నాయి. తాను ప్రతిరోజు తిన్నా, ఎంత తిన్నా, ఎంత తిరిగినా, ఎంత ఖర్చు పెట్టినా కానీ అయిపోని అంత ధనము, అయిపోనంత ఆ ఐశ్వర్యాన్ని తాను కలిగి ఉన్నాడు. ధనముంది, వస్త్రాలు ఉన్నాయి, పేర్లు ఉన్నాయి, గౌరవాలు ఉన్నాయి, ఇల్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ధనవంతుని జీవితంలో లేనిది ఏదైనా ఉంది అంటే అన్నీ ఇచ్చిన దేవుడు లేడు తనతోటి. తనకి అన్ని అనుగ్రహించిన దేవుణ్ణి తాను మర్చిపోయి ఉన్నాడు. అన్ని సమకూర్చిన దేవునికి తాను దూరంగా బ్రతుకుతున్నాడనే విషయాన్ని మనం లూకా సువార్త పదహారో అధ్యాయము పంతొమ్మిదో వచనం నుంచి చూస్తున్నప్పుడు మనకు గుర్తుపెట్టుకోండి. ఈ దినాల్లో ప్రజల దగ్గర కావలసినంత ధనం ఉన్నది, కావలసినంత బంగారము, కావలసినంత పేరు, కావలసినంత ఆ మరి గౌరవాలు, కావలసినంత పొలాలు, స్థలాలు, ఎంతో మంది ఎన్నో మంది మార్బలాలు కలిగి ఉంటున్నారే కానీ వాటన్నిటిని కూడా మనకి అందించిన, వాటన్నిటిని కూడా వాళ్ళకి అందించిన దేవుణ్ణి వారు కలిగి లేకుండా జీవిస్తున్నారు. ఇలాంటి వ్యక్తులు బైబిల్ గ్రంథంలో మనకు చాలా మంది కనపడతాడు. నయమాను అనే వ్యక్తికి అన్నీ ఉన్నాయి. రాజు దగ్గర మంచి పేరు ఉంది, రాజ్యంలో గొప్ప సైనికుడిగా పనిచేస్తున్నాడు, గొప్ప సైన్యానికి నాయకుడిగా పనిచేస్తూ ఉన్నాడు, తన దగ్గర పనివారు ఉన్నారు, తన దగ్గర మంచి సైన్యం ఉన్నది. కానీ ఎవరు లేరయ్యా అంటే దేవుడు లేడు. అన్నీ ఉన్నాయి కానీ దేవుడు లేడు. అందరూ ఉన్నారు కానీ దేవుడు లేడు. ధనమున్నది కానీ దేవుడు లేడు. బంగారం ఉంది కానీ దేవుడు లేడు. పేరు ప్రతిష్టలు ఉన్నాయి కానీ దేవుడు లేడు. విలువైన వస్త్రాలు ఉన్నాయి కానీ దేవుడు లేడు. ప్రతిదినం సుఖపడటానికి కావలసినంత సౌకర్యాలు ఉన్నాయి కానీ దేవుడు లేడు. నేటి దినాల్లో చాలా మంది దేవుడు లేని జీవితాలని వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. దేవుడు లేని రోజులను వాళ్ళు గడుపుతూ ఉన్నారు. దేవుడు లేని ఆ యొక్క కుటుంబాలుగా చాలా మంది తమ జీవితాలని కొనసాగించుకుంటూ ఉన్నారు. క్రైస్తవులమైన మనం గుర్తుపెట్టుకోవాలి, మనతో ఏమి ఉన్నా ఏమి లేకపోయినా కానీ దేవుణ్ణి, దేవుని సన్నిధిని మనం ఎల్లప్పుడూ కలిగిన వారిగా ఉండాలి అనేది దేవుడు కోరుకుంటా ఉన్నాడు. లాజర్ దగ్గర ఏమీ లేకపోవచ్చు, ధనము తన దగ్గర లేదు, సరైన వస్త్రాలు తన దగ్గర లేవు, ఆహారం తన దగ్గర లేదు, ఆరోగ్యం తన దగ్గర లేదు, ఇల్లు తన దగ్గర లేదు, ఏమీ తన దగ్గర లేవు. కానీ ఈ సృష్టికర్త అయిన దేవుని యొక్క సన్నిధిని తాను కలిగి ఉన్నాడు. నేటి దినాల్లో చాలా మంది వారి జీవితాల్లో మేము మాకు అది లేదండి, మాకు ఇది లేదు, మేము అది కలిగి లేము, ఇది కలిగి లేము అని వేటి వేటి కొరకు పాకులాడుతూ ఉన్నాము. కానీ నేను దేవుణ్ణి కలిగి ఉంటున్నానా? దేవుని సన్నిధిని కలిగి ఉంటున్నానా?
దేవుని వాక్యాన్ని కలిగి ఉంటున్నానా? దేవుని లేఖనానికి అనుగుణమైన జీవితాన్ని కలిగి ఆయనతో నేను వెంబడిస్తూ ఉన్నానా అని ఆలోచించేవారు నేటి దినాల్లో ఎంతో మంది కొదువైపోయారు. కాబట్టి మీ జీవితాలలో, మన జీవితాల్లో మనం పరీక్షించుకోవాలి. మన ఇంట్లో ఏమున్నాయి, మన బీరువాలో ఏమున్నాయి, మనం ఏమి ధరిస్తూ ఉన్నాం, మనం ఎలాంటి వాటిని కలిగి ఉన్నాము, వాటన్నిటికంటే కూడా వాటిని ప్రేమతో మనకి అనుగ్రహించిన ఆ దేవుణ్ణి మనం కలిగి ఉన్నామా? ఆ దేవుని తోడు మనం కలిగి ఉన్నామా? ఆ దేవుని సన్నిధిని మనం కలిగి ఉన్నామా? ఆ దేవుని వాక్యాన్ని మనం కలిగి ఉన్నామా అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే లూకా సువార్త పన్నెండో అధ్యాయము ఇరవై వచనంలో మనకి ఒక వ్యక్తి కనపడతాడు. ఆ వ్యక్తి దగ్గర ఏముందంటే విస్తారమైన పంట ఉన్నది, విస్తారమైన పొలం ఉన్నది, విస్తారమైన ధాన్యము తాను కలిగి ఉన్నాడు. కానీ తన దగ్గర ఏమీ లేదయ్యా అంటే దేవుని సన్నిధి లేదు. ఇక్కడ ధనవంతుడికి అన్నీ ఉన్నాయి, దేవుడు లేడు. నయమానికి అందరూ ఉన్నారు, దేవుడు లేడు. రైతుకి ఎంతో పంట అన్నీ ఉన్నాయి, దేవుడు లేడు. అలాగే బైబిల్ గ్రంథంలో మనం లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో చూస్తే జక్కే కనపడతాడు. జక్కేకి అన్నీ ఉన్నాయి, సాక్ష్యము లేదు. బహుధనవంతుడై ఉన్నాడు జక్కయ్య, మంచి ఉద్యోగం కలిగి ఉన్నాడు జక్కయ్య. ఆ ఊరిలోనే పాపి అని పిలువబడ్డాడు జక్కయ్య. ఈ రోజుల్లో సాక్ష్యము లేకుండా మనం ఎన్ని కలుగున్నా వ్యర్థమే. అదేవిధంగా ప్రాణాత్మ శరీర దేహాలతో ప్రభుని ఆరాధించకుండా, ప్రభుని సేవించకుండా మనకు అన్ని ఉన్నా వ్యర్థమే. మనము దేవుని కలిగి లేకుండా మనకు అన్ని ఉన్న వ్యర్థమనే విషయాన్ని ఈ ఉదయకాల సమయంలో మనం గుర్తించాలి. కాబట్టి నయమానికి అన్ని ఉండొచ్చు, దేవుణ్ణి కోల్పోయాడు. అదేవిధంగా ధనవంతుడికి అన్ని ఉండొచ్చు, దేవుణ్ణి కోల్పోయాడు. అదేవిధంగా రైతుకి అన్ని ఉండొచ్చు, కానీ వాటిని అనుభవించటానికి తన తన యొక్క జీవితములో ప్రాణము లేదు అనేది మనం గుర్తించాలి. జక్కయ్యకి అన్ని ఉండొచ్చు, ఆ గ్రామంలో సాక్ష్యం లేకుండా బ్రతుకుతూ ఉన్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో నీవు నీ జీవితంలో ఎవరిని కలిగి వెంబడిస్తూ ఉన్నావు? దేన్ని కలిగి వెంబడిస్తూ ఉన్నాం? ధనాన్ని కలిగి వెంబడిస్తున్నామా? మంచి బట్టను కలిగి ఉన్నామా? మంచి పేరు కలిగి ఉన్నామా? మంచి సాక్ష్యం కలిగి మనం ఉన్నామా? లేకపోతే మంచి పంటలు కలిగి మనం ఉన్నామా? మంచి వాటిని కలిగి మనం ఉండొచ్చు. వాటన్నిటిని మనకి అనుగ్రహించిన ఆ దేవుని సన్నిధి మనతో లేకపోతే మనం ఎన్ని ఉన్నా అన్ని సున్నాతో సమానమే, అన్ని శూన్యముతో సమానమే. ఎందుకంటే మనము కలిగి ఉన్న ధనము, మనము కలిగి ఉన్న ధాన్యము, మనం కలిగి ఉన్న పేరు ప్రతిష్టలు, మనం కలిగి ఉన్న ఐశ్వర్యము, మనం కలిగి ఉన్న అందము, మనం కలిగి ఉన్నది ఏదైనా దాన్ని విడిచిపెట్టి మనము ఆరడుగుల గొయ్యిలోకి వెళ్ళవలసిన వారమై ఉన్నాం.
సమాధిలోకి మన ప్రయాణం కొనసాగించవలసిన వారమై ఉన్నాం. భూమి మీదకి వచ్చిన నీవు నేను ఆయన ప్రసన్నతో నింపబడదాం. ఆయన సన్నిధిలో బల సౌందర్యములు కలవని బైబిల్ చెప్తుంది. ఆయన సన్నిధిలో సుఖశాంతులు కలవని బైబిల్ చెప్తుంది. ఆయన సన్నిధిలో ఆనందం కలదని బైబిల్ చెప్తుంది. ఆయన సన్నిధిలో ఐశ్వర్యం కలదని బైబిల్ చెప్తుంది. కాబట్టి అన్ని ఇచ్చిన దేవుని కలిగి ఆయన సంతోష పెడితే ఈ లోకాల్లో ముందుకు కొనసాగదాం. అన్ని ఉన్న యేసు మనతో లేకపోతే మనం సున్నాతో సమానమే. కాబట్టి దేవుని కలిగిన వారికి లోకంలో బ్రతుకుదాం. దేవుడు అట్టి కృప మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్.